హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. అయితే ఈరోజు కాకరకాయ కర్రీ అయితే చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా అండి. కాకరకాయ కర్రీ ఏంటంటే హాముడు దూరం పరిగెత్తారు కదా, అయితే కాకరకాయ చేదు లేకుండా ఎలా కర్రీ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాకరకాయలను అయితే ఫోర్ తీసుకున్నాను, బాగా కడిగేసి ఇలా పక్కన పెట్టుకున్నాను అండి. అయితే లైట్గా ఇలా పీల్ అనేది తీసేయాల్సి ఉంటుందండి. చాలా చేదు ఉండేదైతే ఇక్కడ పైన ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదా, అందులోనే చాలా చేదు ఉంటుంది కాబట్టి లైట్గా తీసేయాలండి. ఇలా తొక్కు మొత్తం తీసేసి ఒకసారి వేరే ప్లేట్లకైతే తీసేసుకుందామండి. ఇలా పీల్ తీసేసుకున్న కాకరకాయలు అయితే మరొక ప్లేట్లకైతే పెట్టుకున్నాం కదండి. అయితే ఒక స్పూన్ సాల్ట్ కానీ లేదా కల్లుప్పు కానీ వేసుకొని మీ ఇష్టం అండి. చేదు ఎక్కువ కావాలంటే కాసేపు వదిలేసి కట్ చేసుకోవచ్చు, లేదా చేదు లేకుండా చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇలా సోక్ చేసి పెట్టుకుంటే ఆ చేదు అనేది అంతా వచ్చేస్తుందండి వాటర్ రూపంలో. నేను ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలానండి. ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకుంటూ ఉన్నానండి. ఇలా సీడ్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇంకా ఉప్పులో వేసి పెట్టాం కదండి. కాకరకాయ అనేది వాటర్ అనేది ఇడుస్తుంది. ఆ వాటర్ అంతా పిండేసి ఒకసారి వాటర్లో కడిగేసుకొని ఇక్కడ పక్కన పెట్టుకున్నాను అండి. కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అంతా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం ఎండు కొబ్బరి, శనగపప్పు, అలాగే మూడు నాలుగు లవంగాలు అయితే వేసుకున్నానండి. దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనం కడాయి పెట్టేసుకొని పోపు పెట్టుకుందాం అనమాట. ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఒక four to five tablespoon oil అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుంటూ ఉన్నాను. ఆవాలు వేసుకున్న తర్వాత కాస్త జీలకర్ర కూడా వేసుకున్నాను అండి. జీలకర్ర ఆవాలు చిటుపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నానండి. వీటిని అంతా బాగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మన కాకరకాయ అనేది వేసుకుందామండి. ఇలా కడిగి పెట్టుకున్న కాకరకాయలు అయితే ఇప్పుడు వేసుకుంటూ ఉన్నాను. ఇలా కాకరకాయలు అనేది చేదు లేకుండా చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకరకాయలు అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దామండి. ఈ కాకరకాయలు అంతా కలిపేసిన తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడు వేసేసుకుంటూ ఉన్నానండి నేను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దామండి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాము. మనం ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిపోయి కాకరకాయ అనేది బాగా ఉడికిపోయేంత వరకు ఇలాగే ఉడికించుకోవాలండి. అప్పుడప్పుడు మూత తీసి ఒక్కొక్కసారి కలిపేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి.
ఆ హావర్ అనేది బయటకు వచ్చేస్తే కాకరకాయ అనేది త్వరగా ఉడకదండి, అందుకోసం అలా చెప్తూ ఉన్నాను. ఇప్పుడైతే టమాటోస్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. నేను ఇక్కడ చిన్న టమాటోస్, మీడియం టమాటోస్ రెండు అయితే వేసుకున్నానండి. ఇంకా దీన్ని కూడా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకుందామండి. కాకరకాయ అనేది షుగర్ ఉండే వాళ్ళైతే ఎక్కువగా తింటూ ఉంటారు కదండి, ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిస్తుందనమాట. అందుకోసమే ఈ కాకరకాయని షుగర్ ఉన్న వాళ్ళు, డయాబెటిక్స్ వాళ్ళైతే ఎక్కువగా తింటూ ఉంటారు. ఇంక ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కాసేపు అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చిదనం అనేది పోవాలి. ఆ పచ్చిదనం అనేది పోయేంత వరకు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే ఇప్పుడు వేసుకుందామండి. ఇలా చింతపండు గుజ్జు తీసేసుకొని అందులోకి వేసేసుకుందాము. ఇప్పుడైతే మనకి కావాల్సిన సరిపోయేంత వాటర్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్క బెల్లం కూడా యాడ్ చేసుకుందామండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందామండి. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ చిల్లీ పౌడర్, మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అయితే ఇప్పుడు వేసేసుకుందామండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ అనేది సరిపోలేదు కదండి, అందుకోసమే ఇక్కడ కొంచెం వాటర్ అనేది వేసుకుందాము. వాటర్ కన్సిస్టెన్సీ సరిపోయిందా లేదా చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని చూసేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందామండి. సర్వ్ చేస్తూ ఉంటేనే తెలుస్తూ ఉందండి ఆ అరోమా అనేది చాలా బాగా కుదిరింది కాకరకాయ కర్రీ అనేది. కాకరకాయ కర్రీ అనేది హెల్త్ కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళైతే అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండండి, చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంకా మా వారైతే లంచ్కి వచ్చారండి పని చేస్తూ ఉండి. ఇంకా మా వారికైతే ఇలా ప్లేట్లు అయితే పెట్టిస్తూ ఉన్నాను. ఇంకా కాకరకాయ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా మా వారికైతే ఇచ్చేద్దాము. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.